ధైర్యంగా ఉండి తమ విశ్వాసాన్ని మనందరికీ మాదిరిగా చూపించగలిగే వేదిక మీద దేవుడు వారిని ఎక్కించాడు. సేవకునికి సేవకురాలికి సమాధానం. దేవుడు మీకు తోడయుండి నడిపించునుగాక. మీ కన్నీటిని అనేకులకు భక్తి సాధనగా దేవుడు మార్చునుగాక. మీ కన్నీటి వల్ల వచ్చే ప్రతి మాట ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజానికి నూతన పాఠమవునుగాక. ఈ భూమి మీద ఒకే ఒక జీవి, Praise the Lord. ఈ భూమిపైన ఒకే ఒక్క జీవి సమస్తాన్ని నష్టపోయి కూడా ధైర్యంగా నవ్వుతూ ఉండగలిగిన జీవి ఏదైనా ఉందంటే అది క్రైస్తవుడు మాత్రమే. క్రైస్తవుడు మాత్రమే సమస్తాన్ని నష్టపోయిన తర్వాత ధైర్యంగా ఉండగలుగుతాడు. ఆయన్ని చూస్తూనే ప్రతిదీ పోగొట్టుకున్నా సరే ధైర్యంగా ఉండగలిగే క్రీస్తు కుటుంబం మనం అందరం. ఆమేన్. నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించే వారము కాదు అని ధైర్యంగా చెప్పగలిగేటువంటి వ్యక్తులు క్రైస్తవులు మాత్రమే. పోగొట్టుకున్న తర్వాత కూడా బలాన్ని కూడగట్టుకుని దేవుని కొరకు పనిచేయగలిగిన రోషం క్రైస్తవుడికి మాత్రమే ఉంది. ఈ సందర్భంలో ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. ఇంతమంది క్రీస్తునందు దేవుని జత పనివారులు, నా తోటి పనివారులు అనేకులు ఉన్నారు కాబట్టి ఒక్క మాట సెలవివ్వాలి. నష్టాలలో కూడా ఇలాంటి ధైర్యము, ఇలాంటి రోషం ప్రతి విశ్వాసికి కూడా రావాలి అంటే సంఘం ఆశీర్వాదాలు దీవెనల వెంట పరిగెత్తడం మాని తామే ఆశీర్వాదంగా మారాలనే తపనతో బ్రతికేటట్లు చేయగలిగితే ఇలాంటి రోషం కలిగిన వారిని ప్రతి సంఘంలో సైనికులుగా చూడగలుగుతాం మనం. ఆమేన్. నేను ఎప్పుడు అంటుంటాను, ప్రాస్పరిటీ వెంట పరిగెత్తొద్దు, మనం ప్రాసెస్ వెంట పరిగెడదాం, ప్రాస్పరిటీ మన వెంట వచ్చునుగాక అంటాను. ఆమేన్. ఈ ప్రాసెస్ నేర్చుకోవడం చాలా కష్టం. కొన్నిసార్లు ఈ ప్రాసెస్ ఇలా విరిగి నలిగినప్పుడు కూడా వస్తుంది. ఇంకా మనకంటూ ఏది తిరిగి రాదు అనే అంత స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా మనకు ప్రాసెస్ అర్థమవుతుంది. బైబిల్లో ఏ భక్తుడు ప్రాసెస్ నేర్చుకోకుండా ప్రాస్పరిటీ అనుభవించలేదు. ఈరోజు ఎవరైనా ఇక్కడున్న మీరు కూడా సౌఖ్యంలో ఉన్నారంటే ఎన్నో రకాలుగా విరిగి నలిగిన తర్వాతే మీరు అనుభవిస్తున్నారని నేను నమ్ముతున్నాను. దేవుడు ఎవరెవరిని ఏ స్థాయిలో ఉంచారో వారు విరిగి నలిగిన తర్వాతే నిలబడ్డారు. ఒక్క మాట నేను పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో చెప్పాలనుకుంటున్నాను. తమ్ముళ్ళు పరలోకానికి వెళ్ళిపోయారు, పరదేశంలో నివాసం చేస్తున్నారు ప్రస్తుతానికి. వారు ముందు వెళ్ళారు, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రోజు మనం వెళ్ళిపోతాం. కానీ ఒక్క విషయం జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను ఈ సమయంలో. నాకంటే ముందు అన్న జెఫన్యా శాస్త్రి గారు ఎన్నో విలువైన మాటలు చెప్పి మనందరినీ ధైర్యపరచడమే కాదు ఉత్తేజపరిచారు. దుఃఖంలో కూడా మరలా ఇంకొకసారి విశ్వాస బలాన్ని నింపి వెళ్ళారు ఆయన. సో చాలా దూర ప్రయాణంలో ఉన్నారు. దేవుడు వారికి తోడయుండునుగాక. ఆమేన్. ఒక్క మాట నేను మీకు సెలవిస్తాను, మనం కూడా ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయబోతున్నామనే గురి గమ్యం లేని ప్రయాణం ఇంకా సంఘంలో కొనసాగుతుంది.
నాకు ఇచ్చిన ఈ 3 నిమిషాల్లో మీకు కొన్ని విషయాలు బోధిస్తాను నేను. ఒకరోజు మనం పరలోకానికి వెళ్ళి ఏం చేస్తామని ఒకరోజు కొందరు సేవకుల్ని నా తోటి వారిని అడిగినప్పుడు వారు నాతో చెప్పారు, నిత్యము స్తుతిస్తాం కదా అని అన్నారు. అవును, మన తాతల నాటి నుంచి మనకు అదే చెప్పారు. మీకు తెలుసా, పరలోకంలో ఉన్న దేవదూతలు కూడా అందరూ కలిసి ఒకేసారి స్తుతి చేయట్లేదు పరలోకంలో. ఎందుకంటే దేవుడు దేవదూతలను అనేక గుంపులుగా సపరేట్ చేసి పెట్టాడు. దేవదూతల్ని గుంపులుగా చేశాడని బైబిల్లో ఎక్కడుందని మీరు ఎవరైనా ఆలోచించవచ్చు. మీరే ఆలోచించండి, ఆయన సైన్యానికి అధిపతి కాదు, సైన్యములకు అధిపతి. అనేక సైన్యములకు ఆయన అధిపతి. పరలోక సైన్య సమూహము కాదు, సమూహములు. పరలోక సైన్య సమూహములు ఉన్నాయి, అనేక సమూహాలు ఉన్నాయి. ఈ సమూహములన్నింటికీ ఆయనే రాజు, ఆయనే సైన్యాధిపతి. కాబట్టి దేవదూతలను దేవుడు ఎందుకు గుంపులుగా చేశాడంటే, పరలోకములో చాలా పనులు బాధ్యతలు ఉన్నాయి. ఆ పనులు బాధ్యతల్లో దేవదూతలందరూ నిమగ్నమై ఉన్నారు. వారికి దినం తటస్థించినప్పుడే పరలోకానికి వచ్చి స్తుతి చేస్తారు. దినం అయిపోగానే వెళ్ళి దేవుని పని చేస్తుంటారు. ఈ మాట మనకు యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6లో, రెండవ అధ్యాయం మొదటి వచనంలో కూడా రాయబడి ఉంటుంది. వారికి దినం తటస్థించినప్పుడే దేవుని సన్నిధికి వస్తున్నారు పరలోకానికి. మిగతా సమయంలో వారు పనులు చేస్తున్నారు. ఉదాహరణకి గాబ్రియేలు దూత ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ నడుపుతుంటారు, సమాచారాన్ని. అలాగే మీకాయేలు దూత, వీరు సైన్యాన్ని సిద్ధపరుస్తుంటారు. ఏ దేవదూత ఖాళీగా లేడు. 91వ కీర్తన 11వ వచనం ప్రకారం దేవదూతలు మన చుట్టూ కావలిగా ఉన్నారు. ఎవరూ ఖాళీగా లేరు. మనమే అక్కడికి వెళ్ళి ఖాళీగా స్తుతి చేస్తాము అంటే అది పరిశుద్ధాత్మ దేవుని మాట కాదు. అవును, మనం కేవలం స్తుతి చేయడానికి వెళ్ళట్లేదు. పరలోకానికి సంఘం వెళ్ళడానికి దేవుని దగ్గర ఒక గమ్యం ఉంది, ఓ ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఏమిటో తెలుసా? మనం పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడు మాత్రమే చేసే పనులు మనం చేయబోతున్నాం. అందులో మొదటిది దేవదూతలకు తీర్పు తీర్చబోతున్నాం. కొరింథీ పత్రిక మొదటి పత్రిక 6:3 ప్రకారంగా. అంత మాత్రమే కాదు, మనము యుగ యుగములో ఆయనతో కలిసి ఏలుదుము అని రాయబడింది. అంత మాత్రమే కాదు, మనం బోధ చేస్తే దేవదూతలు కూర్చొని నేర్చుకోబోతున్నారు. మనం బోధ చేస్తే, సంఘం బోధ చేస్తే దేవదూతలు కూర్చొని నేర్చుకోబోతున్నారంట. ఈ మాట ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 8-10 వచనాల్లో రాయబడి ఉంటుంది. పరలోకంలో ఉన్న అధికారులకు, ప్రధానులకు దేవుడు సంఘము ద్వారా నానావిధ జ్ఞానం తెలియజేయబోతున్నాడు, బోధిస్తున్నాడు అని. ఈ మాటలు మీరు విన్న తర్వాత ఒక సవాలు మీ ముందుంచుతున్నాను. ఒకవేళ మన రాకడ, దేవుని రాకడ ఆలస్యమై మనం కూడా వెళ్ళడం ఆలస్యమైతే పర్వాలేదు, దేవుని గురించి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఒకవేళ మనం వెళ్ళడం రేపే అయితే మనం దేవదూతలకు బోధించడానికి మన దగ్గర ఏమైనా ఉందా? అక్కడున్న ప్రధానులకు, అధికారులకు నేర్పించడానికి మనం ఏమైనా నేర్చుకున్నామా?
మరలా అక్కడికి వెళ్ళి మనం భక్తులను గూర్చి, భక్తుల జీవితాలను గూర్చి చెబితే వారికి తెలియని విషయం ఏముంది? భూమి మీద ఉన్న ప్రతి మనిషి గురించి వారికి తెలుసు. అందుకే అక్కడ రాయబడింది, దేవుని యొక్క నానావిధ జ్ఞానం మనం వారికి బోధించాలి. పరలోక చట్టం, పరలోక న్యాయం, సాతాను తంత్రములను సహా గుర్తించగలిగే అంతస్తుకు మనం ఎదగాలి. ఇది పరిశుద్ధాత్మ దేవుని చిత్తం. బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు నిక్షిప్తపరచబడి దాచబడి ఉన్నాయంట. అవన్నీ సంఘానికి తెలియజేయడం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి ఇచ్చిన బాధ్యత. కాబట్టి తమ్ముళ్ళు ముందు వెళ్ళిపోయారు. మనకు ఒక హెచ్చరిక ముందుంది. మీరు వెళ్ళక మునుపే పరలోకానికి కావలసిన సమస్తాన్ని సిద్ధపరచుకోండి. సమయం పోనీయక వెంటనే సిద్ధపరచుకోండి. ఆశీర్వాదాలు దీవెనల వెంట మీరు వెళ్ళకండి, అవే మీ వెంట రాబోతున్నాయి. భక్తుడు అన్నాడు, కృపాక్షేమములు నా వెంట వచ్చును అన్నాడు. మనం రివర్స్లో ఉన్నాం, మనం వాటి వెంట వెళ్తున్నాం. వద్దు, అవే మన వెంట వచ్చినట్లుగా ఇంతకు మునుపు అన్న చెప్పినట్లు నష్టపోవడానికి ఇష్టపడే ప్రతి విశ్వాసి వెంట దేవుడు తన కృపా మహదైశ్వర్యాన్ని పంపిస్తూనే ఉన్నాడు. ఆమేన్. ఇద్దరిని పోగొట్టుకున్నారు, ఇద్దరిని పోగొట్టుకున్నారు. దానికి బదులుగా దేవుడు మీకు వందల మందిని అనుగ్రహించునుగాక. ఆ ఇద్దరికి బదులుగా మీరు అనేక వందల మందికి దేవుని ఆలోచన విధానాన్ని స్థాపించేవారు అవుదురుగాక. మీకు కలిగిన ఈ గాయం మేమెవరూ ఓదార్చలేనిది, కానీ మీరు ఆయన్ని చూసినప్పుడు వెంటనే దానికి మీకు ఓదార్పు కలుగుతుంది. ఆయన వలన మాత్రమే మీరు ఓదార్పు పొందబోతున్నారు. కానీ ఈ దుఃఖ సమయంలో కూడా మీరు చూపిస్తున్నటువంటి మాదిరి మేము ఎప్పటికీ మర్చిపోకుండా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాం. మీ విశ్వాసం మరల అనేకులకు నూతన బలం అవుతుంది. మీరు కార్చిన ప్రతి కన్నీరు మరలా తిరిగి మీ జీవితంలో పరలోక రాజ్యంలో దేవుడు దాన్ని కొలిచి మీకు అనుగ్రహించునుగాక మహిమగా. ఆమేన్. దుఃఖపడ్డానికి ఇష్టపడేవాడే భక్తుడు అనే విషయం నిజం. నలిగిపోవడానికి ఇష్టపడేవాడే భక్తుడంట. అలా విరిగి నలిగినప్పుడే మన భక్తి ఏమిటో నిరూపించబడుతుంది. మీ జీవితాల్లో గాయం కలిగినప్పుడు కూడా ఆయన్ని బట్టి ధైర్యంగా ఉండండి. ప్రభు రాకడ ఆలస్యం అయితే ఆయన కొరకు ఇంకా నూతనమైన శూర కార్యములు చేసేవారమవుదుముగాక. దేవుడు మీ అందరికీ తోడైండునుగాక. Thank you very much.